ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీ సాయి తండ్రిపై భక్తి నిజమైతే కలగబోతున్న అదృష్టం గురించి వెంటనే తెలుసుకో బిడ్డా, కాదని వెనక్కి నెట్టేయద్దు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ చేయేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ఎన్నో కష్టాలు పడి ఎంతో ఉన్నతిని సాధించి మంచిగా జీవితంలో స్థిరపడాలి అనుకుంటున్నావు. కానీ అంతలోనే నీ జీవితానికి ఎన్నో అగాధాలు వచ్చి పడ్డాయి. నీతో పాటుగా నీ కుటుంబం అంతా కూడా ఎంతో బాధని అనుభవించాల్సి వస్తుంది బిడ్డ. నిజమే, నువ్వు అనుభవించిన బాధలు అంతా ఇంత కాదు. ధనానికి కానీ అనారోగ్యానికి కానీ ఎప్పుడు కూడా ఎటువంటి లోటు పడుతూనే ఉన్నావు బిడ్డ. ఆరోగ్యం కుదుట పడకుండా ఎన్నో ఇబ్బందుల పాలవుతున్నావు. ఎప్పుడు కూడా నువ్వు అనుకున్న ఉద్యోగం రాలేదని చాలా మానసిక వేదనకి కూడా గురి అవుతున్నావు. నిన్ను అర్థం చేసుకునే నీ బంధమే దూరం పెడుతుందని ఎంతో మదన పడుతూ ఉన్నావు. కుటుంబ కలహాలతో ఎంత ఇబ్బంది పడుతున్నావో నాకు తెలుసు బిడ్డ. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, నీ జీవితంలో ఎన్నో ఇబ్బందుల్ని చవిచూస్తూ నీ జీవితాన్ని నువ్వు చాలా కష్టంగా గడుపుతున్నావు. ప్రశాంతత అనేది లేకుండా జీవితం ముగుస్తుందేమో అనుకుని ఎంతో భయపడిపోతున్నావు. కానీ ఎన్ని అష్ట కష్టాలు అనుభవించినా నీకు ఇప్పుడు సంతోషాలు వెల్లివిరుస్తాయి బిడ్డ. నువ్వు ఎన్నో సంవత్సరాలుగా ఈ బాధను అనుభవిస్తూనే ఉన్నావు కదా. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా అధికంగా దిగజారిపోతున్నారు. నిత్యం మీ జీవితం బాగా గడపాలంటే ధనం ఎంత అవసరమో అలాగే నిత్య అవసరాలకు కూడా ధనానికి ఇబ్బంది పడే పరిస్థితుల్ని చేరుకోవాలని ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. అతి కొద్ది రోజుల్లోనే నీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి బిడ్డ.
ఎంతో కొంత ధనం పోగేసుకోవాలనుకుంటున్నావు కదా, అంతలోనే అనుకోని ఆపదలు వచ్చినట్టు ఆపద సమయంలో ఆదుకుని మీరు డబ్బులు ఇచ్చిన వారే తిరిగి మళ్ళీ మీకు డబ్బులు ఇవ్వకపోవడం, ఆ డబ్బులు మీకు సరిపోగా మళ్ళీ అప్పు చేసి తిరిగి వారికి కట్టాల్సి వస్తుంది బిడ్డ. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో నీ జీవితంలో బాధలు అనుభవిస్తూ ఇలా ఒకరి దగ్గర తీసుకుని ఇంకొకరికి అప్పు తీర్చడం అనేది తప్ప సొంతంగా మీరు సంపాదించి అప్పులను తీర్చి ప్రశాంతంగా ఉండడం అనేది ఇప్పటి వరకు కూడా జరగడం లేదు కదా బిడ్డ. దీనికంతటికీ కూడా కారణం మీ పెద్దలు, మీ పూర్వీకులు బిడ్డ. అంటే మీ ఇంట్లో ఉన్న వారిని ఎంతగానో వేధించేవారు. అసలు ఆడవారిని చూస్తూనే అసహించుకునేవారు, చులకనగా చూసేవారు. వాళ్ళు కన్నీరు కార్చడానికి ఎంతగానో కారణమయ్యారు. కాబట్టి ఆ దోషం అనేది మీ వంశాన్ని పట్టి పీడిస్తుందమ్మా. ఎప్పుడు కూడా మీ ఇంట్లో ఉన్న ఆడవారిని బాధ పెట్టకూడదు అని నువ్వు గుర్తుపెట్టుకో బిడ్డ. నువ్వు కూడా ఆడవారిని ఎప్పుడు కూడా బాధ పెట్టకూడదని గుర్తుపెట్టుకో. వారు చిరునవ్వుతో సంతోషంగా ఉండేలా చూసుకోవాలి. వారు కన్నీరు కార్చడం అనేది అసలు ఇంటికి మంచిది కాదు. అయితే ఇప్పటికి జరిగిపోయిన ఆ దోషం నుంచి తప్పించుకోవడానికి ఒక పరిహారం కూడా ఒకటి ఉంది బిడ్డ. ఆ పరిహారం చేసుకుంటే నీకు నీ పరిస్థితులన్నీ కూడా చక్కగా మారుతాయి. ఆడవారి కన్నీళ్ళ ద్వారా వచ్చే దోషాలన్నీ కూడా పోగొట్టుకోవడానికి నేను చెప్పే ఈ పరిహారం చేసుకుని జాగ్రత్తగా మసులుకుంటే ఎంతో ప్రశాంతమైన జీవితం లభిస్తుంది. అయితే నేను చెప్పిన ఈ పరిహారాన్ని శ్రద్ధగా పాటించు. నువ్వు ఎంత ఇవ్వగలవో అంతే నేను చెప్పినట్టు ఈ పరిహారాన్ని చేసుకుని, నీకు ఓపిక లేకపోతే కనీసం నేను చెప్పిన విధంగా వింటే చాలు బిడ్డ. నువ్వు నీ మానసిక ప్రశాంతతని పుంజుకుంటావు. ఇప్పుడు ఆ పరిహారం ఏంటో చెప్తాను, జాగ్రత్తగా విను. ఎప్పుడు కూడా మిమ్మల్ని నమ్ముకుని వచ్చిన ఆడవారిని మీరు ముందుగా బాధించవద్దు. ఆ పరిహారం ఏంటంటే బిడ్డ, ప్రతి మంగళవారం కానీ శుక్రవారం కానీ కనకదుర్గమ్మ తల్లికి పసుపు, కుంకుమ, తాంబూలాన్ని సమర్పించు. నీ దగ్గర ఓపిక ఉంటే ఆ రోజు ఎవరికైనా సరే పేదరికంలో ఉన్న వారికి ఒక్కరికైనా సరే భోజనం పెట్టు. ఓపిక లేదనుకుంటే కనీసం ఒక ఫలమైనా వారికి పెట్టు. అలాగే ఎవరింట్లో అయినా పేదవారింట్లో ఆడపిల్ల పెళ్లి జరుగుతున్నప్పుడు ఆ అమ్మాయికి పసుపు కొమ్ము, కుంకుమ, గాజులు ఇవ్వగల శక్తి ఉంటే వస్త్రాలు ఇచ్చినా సరే మంచిది. అది కొద్ది మొత్తంలో ఇచ్చినా సంతోషంగా ఇవ్వు, మనస్ఫూర్తిగా ఇవ్వు బిడ్డ. నువ్వు ఎంత ఇవ్వగలిగితే అంతే ఇవ్వు. నీ జీవితంలో ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటూ ఉండు. నువ్వు భోజనం చేసే సమయంలో కూడా నీ జీవితంలో ఎప్పుడు కూడా అన్న వస్త్రాలకు లోటు లేకుండా ఉండాలని నమస్కారం చేసుకో. అలాగే ధన్యవాదాలతో, సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్య ఆరోగ్యాలతో వారి ఆశీస్సులు కోరుకో బిడ్డ. ఇలా కొన్ని రోజుల పాటు చేసుకున్న తర్వాత నీ జీవితంలో ఎంతో కొంత మార్పు నువ్వు ఖచ్చితంగా చూస్తావు. ఒకవేళ ఈ పరిహారాలు చేయకపోయినా పర్వాలేదు, మీ ఇంట్లో ఉన్న పేదరికమంతా తొలగిపోతుంది. అప్పుల వల్ల నువ్వు పడుతున్న బాధలన్నీ కూడా తొలగిపోయి నీకు ధనధాన్యాలకు ఎటువంటి లోటు లేకుండా సంతోషంగా ఉంటావు బిడ్డ.
నీ కుటుంబమే నీ బలమని ఎప్పుడు నువ్వు గ్రహిస్తావో, ఎన్నిసార్లు హెచ్చరించినా కూడా ఒక మూర్ఖుడలా ఇలా తయారైపోతున్నావో, నిన్ను ఎంత హెచ్చరించినా కూడా పెడచెవిన పెడుతున్నావో. నీ కుటుంబంలో ఉన్న వారిని ధన వ్యామోహంలో పడి వారిని దూరం చేసుకుంటున్నావు. నీకసలు నీ పిల్లలు చేసిన అల్లరి గుర్తుందా? వారి ముద్దు ముద్దు మాటలు, వారి ముద్దు మురుపాలు ఎప్పుడైనా సరే నువ్వు చూసావా? ఏం సాధించావు బిడ్డా? ఏమీ లేదు కదా. నిండా అప్పుల్లో మునిగిపోయి ఒకానొక దశలో వారికి తిండి కూడా పెట్టలేక పస్తులు ఉంచుతున్నావు. అప్పుడు కూడా నీ కుటుంబంలో ఉన్నవారు పస్తులు ఉంటున్నారే తప్ప ఎవ్వరికీ కూడా చెప్పుకోలేదు. ఎవ్వరి దగ్గర కూడా చేయి చాపి నిన్ను తలదించుకునే పరిస్థితి కూడా రానివ్వలేదు. ఇక నీ భార్య గుణవతి కనుక నీ ఆటలు సాగుతున్నాయి బిడ్డ. భర్త గౌరవమే తన గౌరవమని నోరు విప్పకుండా నీవు పెట్టే బాధలన్నీ కూడా భరిస్తూ ఉంది. నువ్వు ఎలాంటి బాధ పడకూడదని నీ భార్య పిల్లలు తనకు చేతనైనంత పనులు చేస్తూ నాలుగు డబ్బులు సంపాదిస్తే నలుగురిలో గౌరవంగా బ్రతకాలని, మా నాన్నకు సహాయం పడాలని మంచి ఆశయంతో ముందుకు వెళ్తున్నారు తప్ప నిన్ను ఎప్పుడు కూడా అగౌరవపరిచే విధంగా ప్రయత్నించలేదు. అది తెలియని విషయం నీకు కాదు కదా. కానీ నీ కళ్ళు అజ్ఞానంతో మూసుకుపోయాయి. వారి స్వభావం వల్లే నాకు ప్రియమైన వారుగా ఉన్నారు. వారి వల్లే నిన్ను కూడా నేను ప్రేమిస్తున్నాను బిడ్డ. నువ్వంటే ఎంతో గౌరవం వారికి. నీపైన ఎంత గౌరవం ఉందో, ఎంత ప్రేమ ఉందో నువ్వే ఒక్కసారి వారి వైపు ఒక్కసారి ఆలోచించి తెలుసుకో బిడ్డా. నువ్వే సర్వస్వం అనుకుంటూ నీ భార్యను చూసి నువ్వు దూరం పెట్టకు. నీ తండ్రిగా చెప్తున్నాను, వారితో ప్రేమగా ఉండు. ప్రస్తుత సమాజంలో చాలా మందికి కూడా ఎంత ధనమిచ్చినా ప్రేమ ఆప్యాయతలు ఉండడం లేదు. నువ్వు అదృష్టవంతుడివి కనుక నువ్వు ఏమీ ఇవ్వకపోయినా సరే ప్రేమించే కుటుంబం అనేది నీకు ఉంది. నీకు కావాల్సింది ధనమే కదా. నీ పిల్లలు అత్యంత మంచి స్థాయిలో ఉంటారు, అంతా కూడా వాళ్ళు చూసుకుంటారు. నువ్వు మాత్రం వాళ్ళకి నేను ఉన్నానని భరోసా ఇస్తే చాలు బిడ్డ. వాళ్ళు ఏదైనా సరే జయిస్తారు. తప్పకుండా నిన్ను ఉన్నత స్థాయికి ఎదిగేలా చేస్తారు. నీ బాధలన్నీ తొలగించే మార్గాన్ని నీ ఎన్నో చూపించాను. నువ్వు కోరుకున్నట్లు నీ సమస్యలు తొలగడానికి అవసరమైన ధనాన్ని నువ్వు చేస్తున్న పనిలో సంపాదించడానికి వీలు కలిగిస్తాను. మరి నువ్వు నాకు మాట ఇచ్చినట్లుగా అందులో కొంత భాగం పేదవారికి సహాయార్థం చేయగలవు కదా. ఎందరో నిన్ను మాటలతో బాధ పెట్టినా సరే నువ్వు మౌనంగా ఉండడం చాలా మంచిది. అయినా కొన్ని సందర్భాల్లో ఆ విధంగా ఉండడం కూడా సరైనది కాదు. సరైన మార్గంలో నడిపించడానికి తల్లిదండ్రులుగా మీరు వారికి మంచి చెడులు తెలియచేయండి. అవి మానవేసి మీరు సమస్యలు మీరు ఆలోచించుకుంటూ ఉండిపోతే వారు మీ చెయ్యి దాటిపోయే అవకాశం కూడా ఉంది. ఇవన్నీ కూడా గుర్తించి మేలుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai mahimalu ద్వారా వస్తున్న ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.
జై సాయిరామ్.